ఆరోగ్యం, పోషణ, ఆరోగ్యం, నీరు మరియు పరిశుభ్రత కార్యక్రమంపై శిక్షణ. గర్భవతులకు, బాలింతలకు, 1000 రోజుల పరిధిలోని పిల్లల తల్లులకు పోషకాలు అందించటం. నెల్లూరు జిల్లా కోవూరు మండలం వెలుగు కార్యాలయం నందు FNHW కార్యక్రమంపై శిక్షణ APMV Subbaraju సమక్షంలో కార్యక్రమం జరిగింది. పై కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ మండలంలో విఓకి ముగ్గురు ఆరోగ్య సబ్ కమిటీ సభ్యులకు శిక్షణ కల్పించారు. న్యూట్రీ గార్డెన్, పెరటి కోళ్ల పెంపకం చేపట్టి రక్తహీనతను పోగొట్టాలన్నారు. అలవాటులో మార్పు వచ్చే వరకు ఫాలో చేయాలి. తల్లి పిల్లల పోషక పరిస్థితి అర్థం చేసుకొని అమలు చేయాలి. కార్యక్రమంలో సిఆర్పి పాత్రపై అవగాహన పెంపొందించుకొనుటకు మండలాల వారీగా కార్యక్రమ చర్య ప్రణాళిక తయారు చేయడం, అలాగే గ్రామ నిరుపేదల శక్తి సామర్థ్యాలపై విశ్వాసం కలిగించాలి. నిరుపేదల పట్ల సానుభూతితో క్షేత్రస్థాయిలో పనిచేయాలి. చిత్తశుద్ధితో పనిచేయాలి. నిజాయితీగా ఉండాలి తెలిపారు. పై కార్యక్రమంలో అంగన్వాడీ అధికారి శారద, సీసీలు మురళి, రాము, శోభ, సిఆర్పీలు తదితరులు ఉన్నారు.
పని చేసుకొని, కూలి పని చేసుకొని తీసుకొని వచ్చి ఆ రోజుకు ఆ రోజు వండుకొని వాళ్ళు తినేవాళ్ళు. అయితే ఇప్పుడు ఎప్పుడైనా ఒక మాంసం తినాలంటే ఏం చేసేవాళ్ళంటే, ఎప్పుడో ఒక పండగకు, ఒక భోగి పండుగ వచ్చిందా, ఒక దీపావళి పండుగ వచ్చిందా అనేసి చూస్తారనమాట. అలాంటి రోజే వాళ్ళకు పండుగ, నిజమైన పేదవాళ్ళకి. కానీ ఇప్పుడు రోజులు మారాయి, వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు కొద్దిగా పెరిగాయి కాబట్టి వాళ్ళ ఆరోగ్యం కూడా బాగా మెరుగుదల అవుతూ ఉన్నది. సో ఈ యొక్క FNHW కార్యక్రమం కింద మనకు ఈరోజు food, nutrition, health and WASH అనేటటువంటి దాని మీద మనము ఈరోజు వివిధ గ్రామ సంఘాలు, మనం 35 గ్రామ సంఘాల నుంచి ఒక్కొక్క గ్రామ సంఘం నుంచి ముగ్గురు లెక్కన సబ్ కమిటీల సభ్యులను ఎంపిక చేసుకొని ఈరోజు ఈ యొక్క శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ వారి ఆదేశంతో ఈ యొక్క శిక్షణను కోవూరు మండల సమాఖ్యలో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు దాకా కూడా CDPO గారు శిక్షణ ఇచ్చారు. అదేవిధంగా మిగతా శిక్షణ మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. సో కాబట్టి అందరూ కూడా రకరకాల ఆరోగ్యపు అలవాట్లని చూసుకొని మంచి ఆరోగ్యపు అలవాట్లను పెంచుకున్నట్లయితే వాళ్ళకు ఈ యొక్క ఆర్థికంగా వాళ్ళు ఎదిగేదానికి అవుతుంది. ఇప్పుడు అనవసరంగా వాళ్ళు ఖర్చు ఏదైతే పెడుతున్నారో హాస్పిటల్ ఖర్చు అని ఇలాంటివన్నీ కూడా ఖర్చులు తగ్గుతాయి. తద్వారా వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందేదానికి వీలు అవుతుంది. జీవనోపాధుల మీద కూడా వాళ్ళు కొంచెం కాన్సన్ట్రేషన్ చేసినట్లయితే వాళ్ళకు పర్మనెంట్ జీవనోపాధి ఏర్పాటయ్యి వాళ్ళకు నిరంతర ఆదాయం వచ్చేదానికి వీలవుతుంది, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇప్పుడు ఫోకస్ ఏంటంటే 1000 రోజుల పరిధిలో ఉన్నటువంటి మహిళలు వారి యొక్క 1000 రోజుల పరిధి అంటే ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నాం, మేడం కూడా చెప్పారు. ఏంటంటే ఒక మహిళ గర్భం దాల్చినప్పటి నుంచి ఆ బిడ్డకు 2 సంవత్సరాలు పూర్తయ్యే వరకు ఉన్నటువంటి కాల పరిమితిని 1000 రోజుల పరిధి అంటారు. ఈ పరిధిలో ప్రతి ఒక్క మహిళ చాలా జాగ్రత్తలు తీసుకొని మంచి సమీకృత ఆహారాన్ని తీసుకున్నట్లయితే వారికి ఆరోగ్యం బాగుంటుంది. ఆ విధంగా మంచి బిడ్డల్ని వాళ్ళు కని సమాజానికి కూడా మంచి బిడ్డల్ని అందించేదానికి అవుతుంది. భావితరాలకు వాళ్ళు బాగా ఉపయోగపడేదానికి వీలవుతుంది.